హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మన ముందు the great astrologer Shri Srinivas Raju గురువు గారు ఉన్నారు మనతో, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాగున్నాను తల్లి, మీరు బాగున్నారా?
బాగున్నాం గురుగారు.
సంతోషం
గురుగారు, మొత్తానికైతే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది, ఒక వెలుగు వచ్చిందని చెప్పాలి.
వచ్చేసింది వాస్తవం.
అయితే రేవంత్ రెడ్డి గారు సీఎం గా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. సో ఆయన జీవితం రాజకీయ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
మంచి ప్రశ్న అమ్మా. అయితే
గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తుంది?
గవ్వల జ్యోతిష్యం ఏం చెప్తుంది? సరే, గవ్వల జ్యోతిషాన్ని గురించి చెబుదాం, చూపిస్తాను. అయితే నరసింహారెడ్డి గారు వాళ్ళ డాడీ గారు,
అవును
రామచంద్రమ్మ వాళ్ళ అమ్మగారు, వాళ్ళు జన్మించిన మన రెడ్డి గారు ఇప్పుడు మన సీఎం అయ్యాడు.
అవును అవును
ఆయన రాజకీయ ఎలా ఉంది అని గవ్వల జ్యోతిష్యం అడుగుతున్నారు.
పరంగా
ఇప్పుడు కొత్త సీఎం గారి గురించి మనం గవ్వలేస్తాం. ఓం నమ శివాయ, సమ్మక్క తల్లి, సారక్క తల్లి, తిరుపతి తల్లి, అంగాల పరమేశ్వరి నమః. మా చూద్దాం మా రెడ్డి గారు కొత్త సీఎం గారు ఎలా ఉన్నది. వెరీ గుడ్. ఒకటి రెండు మూడు నాలుగు పడ్డాయి. అయితే ఆయన నాలుగు పాదాలు చూశారు కదా, నాలుగు పడ్డాయి.
అవును.
ఆయన మనసు చాలా కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత ముందు ఎలా ఉన్నది, ఆ తర్వాత ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత అంటే అందరూ కష్టపడ్డారు ఈ కాంగ్రెస్ పార్టీ గురించి. అందరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, ఎందుకంటే పది సంవత్సరాలు చూశాము కాబట్టి దీన్ని మనం చూడాలి, కొత్త ఎలుగు తేవాలి.
మనం మూడు సార్లు వేస్తాం కదా గురుగారు?
ఇప్పుడు మూడు సార్లు వేసాము, ఫస్ట్ ఇప్పుడు మూడు సార్లు వేసాము, మళ్ళీ వేస్తాను. అయితే కొత్త ఎలుగు తేవాలి అని ప్రజలలో ఒక ఆలోచన వచ్చేసింది. ప్రజలలో ఆలోచన వచ్చిన తర్వాత ఇక ఇది ఇదంటే కాంగ్రెస్ అంటే అమ్మా ఈరోజు కాదు, ఆది పునాది కాంగ్రెస్. పాత వాళ్ళు ఏ నెహ్రూ కాంచి పట్టుకుంటే, ఇందిరాగాంధీ కాంచి పట్టుకుంటే, ఇప్పుడు మనం ఇప్పుడు లాస్ట్లో తెలంగాణలో కాంగ్రెస్ వస్తుంది, అది ఎలా వస్తుంది అని జనాలకి కొంచెం కనిపిస్తారు ఇంతకుముందు. అది ఎలా వస్తుందంటే ప్రజల ప్రజలకి ఒక ఆహ్వానం ఎక్కువ ఆలోచన వల్ల ఇప్పుడు దాన్ని బయటికి రావాల్సి వచ్చేసింది. అందువల్ల ఇప్పుడు ఒకసారి వేసాము కదా గవ్వలు, గవ్వలు ఇప్పుడు ఒకసారి వేసాము, మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా వేస్తాము చూడండి. జాయ్ అంగాల పరమేశ్వరి ఆయ నమః, ఓం భగవతి ఆయ నమః. అమ్మవారు దేవత. రైట్. ఇప్పుడు పడ్డది రెండు, ఇందాక నాలుగు, ఇంకొకసారి వేద్దాం.
రెండు నాలుగు.
ఓం అంగాల పరమేశ్వరి ఆయ నమః, ఓం దుర్గాయ నమః.
రైట్. ఇప్పుడు నాలుగు అంతే కదమ్మా.
నాలుగు
ఫస్ట్ నాలుగు, ఆ తర్వాత రెండు, మళ్ళీ ఇప్పుడు నాలుగు వచ్చాయి.
నాలుగు ఇప్పుడు నాలుగు.
రైట్. అయితే ఇప్పుడు మనం మూడు సార్లు మన కొత్త సీఎం గారి గురించి వేసాము. అయితే ఆయన చేసే పని, ఆయన పట్టుకున్న ఆలోచన ప్రజలందరికీ, మన తెలంగాణ ప్రజలందరికీ ఇట్లా జరుగుద్ది అనుకోలే. భగవంతుడు ఒకడు ఉన్నాడు కదమ్మా, దేవుడు ఒకడు ఉన్నారు.
అవును,
కొంతమంది ఏం చేశారంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పది సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని చూశాము. ఇదే మాది ఎట్లక్కనే తమిళనాడులో కూడా రెండు పార్టీలు ఉండేవి, ఒకటి జయలలిత, ఒకటి కరుణానిధి. ఆ రెండు పార్టీలలో ఐదు సంవత్సరాలు ఈ పార్టీని చూస్తారు, ఏది జయలలిత అని. అదే మాదిరి ఆ అట్లకనే రెండోది కరుణానిధి కూడా ఐదు సంవత్సరాలు వెళ్తారు. అలాగనే ఇప్పుడు ఇక్కడ జరిగిన విషయం ఏంటి, పది సంవత్సరాల వరకు చూశారు మార్పు. ఇప్పుడు ఆయన చేసిన మార్పు ఏంటా, ఇప్పుడు ఈయన చేసే మార్పు ఏంటా, మన ప్రజలు కనపడుతూనే ఉంటుంది. ప్రజలే ఓటర్లు. ఆ ఓటర్ల మనసులో మనసులో అందరి మనసులో ఏమనిపించేసింది, సరే ఒకసారి మారుదాం, చూద్దాం ఈ ప్రభుత్వం ఎలా ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంటుంది, ఇది ఇక్కడి నుంచి ఇప్పుడు చెంది కాదు, పాతది. కాంగ్రెస్ అంటే అప్పుల్లో ఇందిరాగాంధీ ఉండేప్పుడు పాతది కాబట్టి దీన్ని చూడాలి అని ప్రజలకు ఒకటి ఆలోచన వచ్చింది. రెండో విషయం ఏంటంటే మన రెడ్డి గారు, మన సీఎం గారు ఈ పార్టీలు వచ్చిన కాడ నుంచి ఆయన కూడా ఆలోచన ఏంటంటే సరే జనములు పోదాం అని వచ్చాడు. వచ్చిన తర్వాత బాగానే కష్టపడ్డాడు. ఆది బునాది మనుషులు ఉంటారుగా పాత వాళ్ళు, దీంట్లో రాజకీయంలో పాత వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
అవునండి, అవును.
అయితే పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి తేడా ఏంటంటే ఓర్పు పాత వాళ్ళకి చాలా ఉంటుంది, ఏదైనా చూసి చూడనట్టుకే వదిలేస్తారు. ఇప్పుడు కొత్త వాళ్ళు, ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు, ఇప్పుడు ఏ అబ్బాయిలైనా సరే, పెద్దోళ్ళైనా, లేడీస్ అయినా, జెంట్స్ అయినా ఏదైనా మాట అంటే టక్కున పట్టుకుంటారు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు. అయితే జనాల మనసులో రెడ్డి గారు పోయి సీఎం స్థానంలో కూర్చున్నాడు మంచిగా. ఆ భగవంతుడు ఆశీర్వాదంలోనే తెలంగాణ స్టేట్లోనే మన సీఎం గారు అయిపోయారు, ప్రమాణ స్వీకారం అయిపోయింది.
అవును,
ఇప్పుడు ఎలా నడుస్తుంది? ఇప్పుడు హామీలు ఒకటో రెండు మూడో నాలుగో హామీలు ఇచ్చారు,
ఆరు ఆరు హామీలు ఇచ్చారు మొత్తానికి.
ఆరు హామీలు ఇచ్చారు. మరి ఈ ఆరు హామీలు అది కంటిన్యూస్ అవుతాయా లేకపోతే ప్రాబ్లమా అని ఒక ఆలోచన జనాలకి. ఇప్పుడు చెయ్యి జారితే దగ్గరికి వస్తుందమ్మా, కాలు జారితే దగ్గరికి వస్తుంది, నోరు జారితే దగ్గర రాదు.
అవును,
ఎందుకంటే ఆయన కష్టపడేనా దీన్ని ముందుకు తెస్తానికి అవకాశం వందకు వంద గ్యారంటీగా ఉంది, దాంట్లో పొరపాటు లేదు.
ఉంది. అయితే ఈ ఐదు సంవత్సరాలు కూడా సాఫీగానే సాగుతుంది అంటారా?
ఆ ఐదు సంవత్సరాలు సాఫీగా సాగుతుంటాయి. ఇక మన ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఉదాహరణము ఒక కుటుంబంలో ఒక నలుగురు ఉంటారు కదమ్మా ఫ్యామిలీలో, తల్లి తండ్రి కొడుకు బిడ్డ.
అవును.
ఈ నలుగురిలోనే ఉండేప్పుడే ఇంట్లో చిన్న చిన్న చికాకులు వస్తూనే ఉంటాయి, చిన్న చిన్న చికాకులు వస్తాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం చాలా పెద్దది. తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళందరినీ మెయింటైన్ చేయాలి, వాళ్ళందరికీ వాళ్ళు చెప్పే వాళ్ళందరూ ఎవరు చెప్పే మాట వాళ్ళు చెప్పాలి అంటే చిన్న చిన్న వస్తూనే ఉంటాయి. అవి దానికి అవి పెద్ద లెక్కేం కాదు. ఇది సముద్రం లాంటిది, రాజకీయమే సముద్రం లాంటిది.
సముద్రం అనే చెప్పాలి.
ఈ సముద్రంలో ఏంటంటే దీనిలో పడ్డాం, అనుకున్నది సాధించాం. ఆ ప్రజలు కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ముందుకు లాక్కొచ్చారు ఆయన్ని. ఇప్పుడు ఆయన కొంతమంది ఏమన్నారు, ఏరే వాళ్ళకి సీఎం ఇస్తాము, ఇంకొక ఆయనకి సీఎం ఇస్తాము, వాళ్ళకి సీఎం ఇస్తామని అనుకున్నారు. దాంట్లో కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు వచ్చాయి.
అవును అవును.
అప్పుడు మరి దీన్ని లాక్కొచ్చింది ఎవరు? ఇప్పుడు ఇంజను ఇన్ని వెనక్కున్న పెట్టెల్ని లాక్కొచ్చి లాక్కొచ్చి ఒక స్థానాన్ని తీసుకొచ్చారు. ఎవరబ్బా అంటే రేవంత్ రెడ్డి గారే అని చిన్నవాళ్ళ నోటి నుంచి పెద్దవాళ్ళ నోటి నుంచి అందరి నోటి నుంచి వచ్చింది సీఎం ఆయనే కావాలని. ఆయనే భగవంతుడు ఆశీర్వాదం, శివయ్య ఆశీర్వాదం అయిపోయాడు. రెండోసారి వేసాం, రెండు అంటే మధ్యలో రెండు ఎందుకు పడ్డాయంటే కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తారు, కొంతమంది కన్ఫ్యూజ్ ఏమని, ఎట్లండి కర్ణాటక స్టేట్లో కొంచెం వాతావరణం జరుగుతుంది కాబట్టి మరి ఇక్కడ రెడ్డి గారు మరి మీరు చేసే పని కరెక్ట్గా చేస్తారా, ఈ హామీని పూర్తి చేస్తారా అని అంటే అమ్మా ఆ స్టేట్కి కర్ణాటక స్టేటు వేరు, మన తెలంగాణ స్టేట్ వేరు.
రెండు అవును.
ఎందుకు వేరైంది, ఎందుకు వేరండి అంటే మనుషులందరూ అందరు మనుషులే, గుణాలు వేరు. అలాగనే పెద్దోళ్ళు అంటారన్నమాట, వెనకటి కాలంలో రెడ్డయ్య రెడ్డి బంగారు కడ్డీ అంటారు కొంతమంది. మాట మాట కాలం పాతకాలంలో ఒక మాట అంటారు, రెడ్డి వారు ఒక మాట జారింది అనుకోండి, ఆ రెడ్డి గారు ఖచ్చితంగా పూర్తి చేస్తారు అని అంటారన్నమాట.
అవును.
అలాగనే మన రెడ్డి గారు కూడా ఇప్పుడు ఆయన ఇంకా చాలా కూడా ఉప మినిస్టర్ గారు మొత్తం కొత్త కొత్త వాళ్ళు వచ్చారు కదమ్మా. ఇప్పుడు ఖమ్మంలో మన శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి, ఆయన కూడా మినిస్టర్ అయిపోయాడు.
అవును,
మన తుమ్మల గారు కూడా ఆయన కూడా ఒక మినిస్టర్ అయ్యాడు. అట్లక్క ఎంతోమంది మినిస్టర్ అయ్యారు. దానికి ముఖ్యమైన అందరికి అధిపతి పెద్ద ఆయన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు.
ఆయన ఇప్పటికే కాదు ఎప్పటికైనా నాలుగు పాదాల మీద నడుకొని వస్తుంటాయి, ఒడిదుడుకులు వస్తుంటాయి. చిన్న పెద్ద ఇప్పుడు రెండు పెద్దాయి కదా మధ్యలో, దాంట్లో ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి.
అవును
దాంట్లో అలాంటిది ఆయన కాదనలేడు. ఎంత వచ్చినా కూడా పెద్ద పెద్ద పులుల్లో దాటుకుంటూ వచ్చాడు, పెద్ద పెద్ద ఫారెస్టర్ దాటుకుంటూ వచ్చాడు, సాధించాడు, లాక్కొచ్చేసాడు.
అవును.
ఎన్ని దాటుకుంటూ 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 వచ్చేసాడు. దగ్గరికి రాగానే ఆ భగవంతుడు శివయ్య పో తీసుకో, ఒక ఐదు సంవత్సరాలు నువ్వు ఏలు, ఈ ఐదు సంవత్సరాలలో ఎలా ఉంటుంది, మళ్ళీ వచ్చే దాంట్లో అప్పుడు ఎలా ఉంటుంది అని జనాలకు సందేహాలు.
కొంతమందికి ఆలోచనలు ఉంటాయి.
అవును,
ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా కష్టపడి మెయింటైన్ చేస్తాడు ఆయన. ఆయన మాటను ఏ మాట అయినా నేను చేయలేను, నేను ఈ హామీలు ఇచ్చాను. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వాళ్ళ కాడ మాట తీసుకొని, ఏమండి మీరు ఓకే అంటేనే నేను అక్కడ ఓకే అంట, మరి మీరు ఓకే కాదనుకుంటారు అనుకోండి, మళ్ళీ నేను ఇక్కడ ఏం చెప్పలేను అని ఆయన పట్టుదలగా ఖచ్చితంగా ఆయన ఏం చేశాడంటే ఆ హామీలు తీసుకుని వచ్చేసాడు. ఇది ఇలాగనే సాగుతుంది. ఇక కొంతమంది మన ఆటో వాళ్ళు, కొంతమంది బండ్లు ఉండోళ్ళు, కార్లు ఉండోళ్ళు, ఈ అమ్మ మన లేడీస్ ఫ్రీ అంటారు కదా, లేడీస్ ఫ్రీ అన్నప్పుడు కొన్ని కొన్ని బస్సులలో మరి మేము బతికేది ఎలా అంటారు. దాంట్లో చిన్న చిన్న లిటిగేషన్లు వస్తుంటాయి, వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకుంటూనే ఉంటారు.
ఎన్ని వచ్చినా సరే సమస్యలని ఎదుర్కొంటూ వెళ్ళిపోతారు అంటారు,
ఎన్ని వచ్చినా వెళ్ళిపోతారమ్మా. అది మాత్రం వంద వందకు నిజం, దాంట్లో పొరపాటు లేదు.
ఓకే, thank you గురుగారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శక్తి.
Thank you.